దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి జూలై 9న నిర్వహించనున్న జాతీయ సార్వత్రిక సమ్మెకు భారత కమ్యూనిస్టు పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుందని రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ తెలిపారు. గుంటూరులోని సిపిఐ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చాక దేశ ఆర్థిక వ్యవస్థ మరింత పతనమవుతుందని విమర్శించారు. దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తూ సామాన్యులకు గడ్డు పరిస్థితులు సృష్టిస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో జూలై 9న జరిగే సమ్మెను జయప్రదం చేయాలని సిపిఐ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనున్నారని ఆయన వెల్లడించారు.
ఉన్నటువంటి దీన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం 8 గంటల పనిదినాన్ని రద్దు చేసి 10 గంటల పనిదినాన్ని అధికారికంగా చట్టం చేయటం, ఆ చట్టాన్ని గౌరవిస్తూ ఆమోదిస్తూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా దాన్ని మన రాష్ట్రంలో కూడా క్యాబినెట్లో తీర్మానం చేయటం అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. అందుకని పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినాన్ని ఖచ్చితంగా అమలు జరిపి తీరాలనేది మరొక ప్రధానమైనటువంటి డిమాండు. అలాగే అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి అనేక రకాలుగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, స్కీమ్ వర్కర్లందరినీ కూడా అనేక సంవత్సరాలు బట్టి చేస్తున్నప్పటికీ ఈనాటి వరకు వాళ్ళకి ఉద్యోగ భద్రత కానీ సరైనటువంటి వేతనాలు కానీ లేనటువంటి స్థితిలో వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని మరొక ప్రధానమైనటువంటి డిమాండు ఈ సమ్మెలో కొనసాగుతూ ఉన్నది. అలాగే ఇవాళ పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినందువల్ల ఉద్యోగులు